నమస్తే వాయిస్ టుడే స్వాగతం దేశంలో ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం రాజ్యాంగాన్ని రక్షించడం కోసం ప్రజలు పోరాటం చేయవలసిన పరిస్థితులు నెలకొన్నాయని జేఏసీ నాయకులు ఆందోళన వ్యక్తం చేశారు సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ లో తెలంగాణ జేఏసీ ఆధ్వర్యంలో రాజ్యాంగ పరిరక్షణ చైతన్య ర్యాలీ నిర్వహించారు పదేళ్ల కాలంలో ప్రధాని మోడీ ప్రభుత్వ వైఫల్యాలను ఫ్లెక్సీలపై ప్రదర్శిస్తూ నిరసన వ్యక్తం చేశారు స్థానిక అంబేద్కర్ చౌరస్తాలో అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వినతి పత్రం సమర్పించారు కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వ విధానాలతో భారత రాజ్యాంగాన్ని ప్రమాదం పొంచి ఉందని ఈ సందర్భంగా జేఏసీ నాయకులు ఆవేదన వ్యక్తం చేశారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన భారత రాజ్యాంగానికి ప్రత్యామ్నాయంగా ఆర్ఎస్ఎస్ విధానాలను దేశంలో అమల్లోకి తీసుకువచ్చేందుకు కేంద్రంలోని మోడీ ప్రభుత్వం కుట్రలు పన్నుతోందని ఆరోపించారు మత ప్రాతిపదికన రాజరిక పాలన కొనసాగించుటకు మతాన్ని ముందుకు తీసుకువస్తున్నారన్నారు ప్రజాస్వామ్యాన్ని రాజ్యాంగాన్ని రక్షించేందుకు ప్రజలు వచ్చే పార్లమెంటు ఎన్నికల్లో బీజేపీని ఓడించాలని పిలుపునిచ్చారు ఆ రాజ్యాంగ నిర్మాత పత్రిక ముఖంగా మన సమాజానికి తెలియవలసినులమారవే ఆ శుభావిదంగా చెప్పేసారు జై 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 భారత రాష్ట్ర భారతుల స్వామి అన్ని సమాధానం ని ని పోతా గిదం ని ని పొందబెడదాం రాజ్యాంగాని కాపాడుదాం వివేక కాపాడుదాం విద్యావిని పొందబెడదాం నా మున్ని మొక్కుదాం బీజేపీకి తక్కుదాం రావూని మొక్కుదాం బీజేపీకి తక్కుదాం ஜ <laughs> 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 పదేళ్ళ బీజేపీ కేంద్ర ప్రభుత్వ వారిన వైఫల్యాల లోపల మర్చిపో కొన్ని బ్యానర్ పైన మరి ప్రధానికానికి తెలియజేయడం జరిగింది అనేక రంగాల లోపల ఈ బీజేపీ కేంద్ర ప్రభుత్వం వైఫల్యం చెందింది ఇప్పుడు ఈ పరిస్థితుల లోపల క్లిష్ట పరిస్థితుల లోపల భారతదేశ రాజ్యాంగానికి ప్రమాదం పెంచుందని అదేవిధంగా భారత ప్రజాస్వామ్యానికి అంతిమ దగ్గర కల్పించింది అందుకే ప్రతి ఒక్క పౌరుడు భారతదేశ ప్రతి ఒక్క పౌరుడు కూడా మన మతోన్మాద పార్టీ అయిన బీజేపీని ఓడించే క్రమం లోపల మనందరం కూడా చైతన్యం కావడానికి రాజ్యాంగాన్ని రక్షించుకోవడానికి ప్రజాస్వామ్యం కాపాడుకోవడానికి ఇప్పుడు మనం రాజ్యాంగ పరిరక్షణ చైతన్య రాలిని బలచత్ చౌరస్తా నుంచి మరి అంబేద్కర్ చౌరస్తాగా చౌరస్తా వద్దపడాలి జరిగింది ఎద్ధులారా ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు ప్రజాస్వామ్యం నష్టలే ఇక్కడ ఈ భారతదేశంలోపల అది తోణి ప్రజాస్వామ్యం నడుస్తుంది అదేవిధంగా భారత రాజ్యాంగాన్ని అంబేద్కర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన భారత రాజ్యాంగానికి ప్రత్యామ్నాయంగా మరి ఆర్ఎస్ఎస్ రెండవ చీఫ్ అయిన గౌల్వార్తలను రచించిన బంచ్ ఆఫ్ థాట్స్ అనే గ్రంథాన్ని కూడా తీసుకొచ్చి మరి ఆ ఈ భారత రాజ్యాంగం ప్లేస్ లోపల దాన్ని మరి పెద్ద క్రమం ఏర్పడుతుంది కాబట్టి మరి ఈ కుట్ర అందరూ ఎండగట్టి భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి అదేవిధంగా ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాలని అందరూ కూడా చేసే బీజేపీ పార్టీని ఓడించాలని పిలుపునిస్తూ ఉంటారు పెద్దలందరికీ నమస్కారాలు భారత రాజ్యాంగము ఈరోజు రచించిన ఆ మహోన్నత వ్యక్తిని ప్రపంచమంతా గుర్తించే దిశగా ఉంటే ఈరోజు ఈ దేశ ప్రధాని అయ్యి రాజ్యాంగాన్ని మొత్తం తీసేయడానికి మూలాలను కదిలించే ప్రయత్నం చేసి అంటే ప్రపంచం ఒకవైపున ఈ మన ప్రధాని ఒకవైపున ఉన్నారు మరి ఎటువంటి ఈ ప్రధాని ఒక దేవుడు పేరు చెప్పి ఈరోజు ఓట్లు ఓట్లను తీసుకుంటూ ఈరోజు రాజ్యాంగాన్ని మార్చి ఆ రాజ్యాంగానికి చూసుకొని ఈరోజు జీలలో కూర్చొని రాజ్యాంగాన్ని తీసేసి ఈరోజు వాళ్ళు గెలిచిన మనం చూస్తూ ఉంటే గుజరాత్లో కావచ్చు మహిళల మీద ఎటువంటి అత్యాచారాలు ఎటువంటి హీనమైన స్థీనమైన స్థితిలో చూస్తున్నాము మరి అటువంటి మహిళలకే ఈరోజు రక్షణ లేకుండా ఉంటే ఈ రాజ్యాంగాన్ని తీసేసిన తర్వాత ఈ ప్రజల పురోగతి ఏ విధంగా ఉంటుంది ఈ దేశాభివృద్ధి ఏ విధంగా ఉంటుంది ప్రపంచానికి అతిశక్తిగా కనిపించిన రాజ్యాంగము ఈ దేశ ప్రధానికి ఎందుకు కనిపిస్తలేదని మేము ఖండిస్తూ ఉన్నాం ఈ రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్క పౌరుడి మీద ఉంది ప్రతి ఒక్క ప్రజానీకంలో చిన్న పెద్ద అని తేడా లేకుండా ప్రతి ఒక్కరి మీద ఉంది కాబట్టి ఈ రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరం కూడా కలిసికట్టుగా మరొకసారి ఈ రాజ్యాంగాన్ని కాపాడుకోవడానికి మనం ఒక యుద్ధ మనం ప్రయత్నం చేయవలసిందిగా కోరుకుంటూ నాకు అవకాశం ఈ నియోజకవర్గానికి సంబంధించిన పార్టీగా నాయకులు ప్రజాస్వామ్యాన్ని రక్షించుకుందామని రాజ్యాంగాన్ని రక్షించుకుందామని ఇక్కడ ఒక పిలుపుని ఇవ్వడం అంటే ఇది రాష్ట్రానికి సంబంధం ఈ నియోజకవర్గానికో ఈ రాష్ట్రానికో మాత్రమే సంబంధం ముఖ్యం కాదు ఇది దేశ ప్రజలందరికీ సంబంధించి ఎందుకు ఒక రాజ్యాంగాన్ని రక్షించాలి ప్రజాస్వామ్యాన్ని రక్షించాలి అనేది ఒక నినాదంగా ఇవాళ ఎందుకు వచ్చింది ఒక్కసారి మరి ప్రజలు గమనించాలి ప్రజలను అన్ని వర్గాల ప్రజలను యువకులను స్త్రీలను విద్యార్థులను వృద్ధులను వివిధ వృత్తులు రైతులను రైతు కూలీలను ఉద్యోగస్తులను అందరినీ ఏడుపులేదండి అంటే ఒక దయచేసి ఆలోచన ఎందుకు మేము ఈ ప్రయత్నం చేస్తాం మీకు ఆలోచన లేక రాదు ప్రజలకు ఆలోచన ఉన్నది కానీ ఒకటే ఒకటి ఒక ఆయుధంగా ఇలా బీజేపీ ముందు వచ్చింది మతం మత్తులో ప్రజలను ముంచి దేవుని పేరు చెప్పి ఇవాళ ఓట్ ఓట్లాడుకోవాల్సిన ఒక దుర్గతి ఎందుకు పట్టిందో ఒకసారి ఆలోచన ప్రజల నిజంగానే ప్రజా సమస్యలు పరిష్కరించినట్లయితే దేవుడు మనకు పుట్టి ముందు మనం పుట్టక ముందు నుంచి దేవుడి గురించి మాట్లాడుకుంటున్నాం దేవుడి విశ్వాసం ఉన్న వాళ్ళు ఉన్నాం దేవుడిని పూజించే వాళ్ళు ఉన్నాం కానీ ఇలా నడి రోడ్డుల మీదకి వచ్చి ఊటించుకుంది నడి రోడ్ ఇంటింటికి పోయి బొమ్మలు పెట్టి ఓట్లు అడుకోవడం రాముడి బొమ్మ పెట్టి ఆస్తి అనుకోవడం అని అంటే ఇంతకంటే హీనమైనటువంటి పరిస్థితి ఇంకొకరికి రాదు బీజేపీ ఇంత ఎందుకు ఎందుకుగా జారిందనంటే పది సంవత్సరాల కాలంలో ఏమీ ప్రజలకు చేయలేదు కాబట్టి ఇలా ఏమీ చెప్పలేక ఇంటింటికి దేవుని బొమ్మ పోతా సిద్ధం ఇస్తలేదా ఈ ప్రజలు మీకు గడపస్తారు కదా ఇంతకుముందే మనం ఇప్పుడు చెప్పినట్టు ఈ ప్ర ఈ దేశంలో ఉన్నటువంటి ఒక ప్రధాన వృత్తిలో ఒక ప్రధానమైనటువంటి ఉద్యోగాలు లేకుండా ఉపాధి అవకాశం ఉన్నటువంటి ఒక వ్యవసాయ రంగాన్ని మీరు ఏ రకంగా అభివృద్ధి చేసి రైతులకు రెట్టింపు ఆదాయం కల్పిస్తా అన్నటువంటి మీరు ఓ మోడీ గారు నెట్టింపు ఆదాయం చేస్తున్నటువంటి మీరు రైతులు ఆత్మహత్యలు చేసుకుంటే కాదు రైతులను నరి ఇన్ని నడిపొట్టు మీద ఏడు వందల యాభై మంది కార్యక్రమాలు రైతులారా గమనించండి ఈ రైతులకు కేంద్ర ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వం ఏం చేసిందో రెండోది యువకులను రెచ్చగొట్టిర్రు మేము సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తామన్నారు ఓ యువకులారా ఆలోచించండి అందరి ఉద్యోగుల పది సంవత్సరాల నుంచి అని ఇరవై కోట్ల ఉద్యోగాలు ఎవరికి ఇచ్చారో చూపుతున్నా దాన్ని చాలా తప్పించుకోవడం కోసం ఇవాళ చేస్తారు ఇక మహిళలను ఆదివాసీలను శక్తిలను వేరే మతాలను వేరే కులాలను ఇంకా ఎంత హీనంగా మరి వాళ్ళను నడి రోజు నడి రోజు నడి రోజుగా మరి ఇంతకుముందే ఇప్పుడు చెప్తున్నట్టు మణిపూర్లో మహిళలను అగ్నంగా చిత్రంగళిస్తే ఏం ఏమనుకోవాలి ఎవరు రక్ష రాజ్యాంగం ఏం కల్పించింది ఇవాళ ఇక్కడ మాట్లాడుతున్నావు అంటే రాజ్యాంగం మాకు ఒక హక్కు కలిగింది కానీ మీరేం చేస్తున్నారు బీజేపీ వార్తా నెలలందరినీ జీలలో ఇస్తారు చిత్రహింసలు చేస్తూ ఉన్నారు కేసులు పెట్టి భయపెట్టిస్తూ ఉన్నారు ప్రతిపక్షాలను లేకుండా చేయాలనుకుంటున్నారు చివరికి ఒకే దేశం ఒకే ఓటు ఒకే ఎన్నిక అనేటువంటి నేరం తీసుకొస్తున్నామంటే ఒక నిరంకుశ పరిపాలన కొనసాగించడం కోసం ఒక వ్యక్తి ఎల్లకాలం వేలడం కోసం మొత్తం రాష్ట్రాలకు ఉన్నటువంటి ఉనికిని మొత్తం వాళ్ళకు ఉన్నటువంటి హక్కులను కనరాయడం కోసం ఈ మొత్తం ఈ కుట్ర పండుతూ ఉన్నారు ఇప్పటికే ఈ దేశంలో దక్షిణ భారతదేశం గత డెబ్బై సంవత్సరాల నుంచి వివక్షకు పురయితూ ఉన్నది మరోసారి దక్షిణ భారతదేశంలో ఒక కుట్రపూరితంగా ఒక రాముని బొమ్మ పెట్టుకొని వస్తున్నారు జాగ్రత్త ఇంత ఎండలో మరి ఇప్పటికే కాలాతీతమైన చాలా విషయాలు మేము త్వరలో ఒక కరపత్రం చేయబోతా ఉన్నాం అట్లాగే మీకు ఇప్పుడే ప్రెస్సు రిలీజ్ చేస్తాము అంబేద్కర్ గారికి ఇచ్చినటువంటి అంబేద్కర్ గారికి ఇచ్చినటువంటి ఈ వినతి పత్రం మీకు అందజేయడం జరుగుతుంది ఇందులో కొన్ని మాత్రమే ఉన్నాయి ఇందులో కొన్ని మాత్రమే ఉన్నాయి అయితే ఒక ఒక రోజుల్లో భారతదేశ ప్రజాస్వామ్యము ప్రపంచంలోనే అతి పెద్దది భారత రాజ్యాంగం బ్రహ్మాండంగా కొనసాగుతున్నటువంటి పరిస్థితిలో బీజేపీ ఆర్ఎస్ఎస్ విధానాన్ని అవలంబించడానికి ప్రజాస్వామ్య ఎన్నిక కాబడినటువంటి అనేక రాష్ట్ర ప్రభుత్వాలను తన కుట్రకోణంతో కొనుగోలుతో ఎమ్మెల్యేల కొనుగోలుతో కూల్చడం ఆర్ఎస్ఎస్ ఎజెండాను అమలు చేయడం సంపూర్ణ మెజారిటీ వస్తే భారత రాజ్యాంగాన్ని మారుతామని చెప్పే ఒక కుట్రకోణంలో బీజేపీ మత దేవుళ్ళ పేరిట ప్రజల్లోంచి వస్తూ ఉంది కాబట్టి ప్రజాస్వామ్యం రక్షింపబడాలి భారత రాజ్యాంగం కాపాడుకోవాలి అనంటే రాబోయే పార్లమెంట్ ఎలక్షన్లు బీజేపీని చిత్తు చిత్తుగా ఓడించాల్సినటువంటి అవసరం ఉంది మరి ఎస్సీ ఎస్సీ బీసీ మైనార్టీల హక్కుల కావాలంటే మరి తప్పకుండా ప్రజాస్వామ్యయుతంగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ లాంటి పార్టీని మరి అధికారంలో తీసుకురావాల్సినటువంటి అవసరం ఉందని తెలియజేస్తూ మరి భారత రాజ్యాంగం మరి ప్రమాదంలో ఉంది కాబట్టి విఘ్నులైనటువంటి ఓటర్ మహాశయలందరూ కూడా ఈ నగర సత్యాన్ని గుర్తించి బీజేపీ పార్టీని ఎట్టి పరిస్థితుల్లో ఓడించాల్సినటువంటి సందర్భం ఆసన్నమైందని తెలియజేస్తూ ఈరోజు ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా మేము ముక్త కంఠంతో కోరుతున్నాము ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాలి భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి అంటే మనం బీజేపీ పార్టీని ఓడించాలని